వైఎస్ జగన్మోహన్ రెడ్డి నేరుగా మీ దగ్గరికి వచ్చి తుని బాధ్యత ఘటనలో నా భార్య ys bharathi అక్కడికి వెళ్ళి పరామర్శిద్దాం అనుకుంటున్నారు, మీ సలహా ఏంటి అని మిమ్మల్ని అడిగితే ఏం సలహా ఇస్తారు? వెళ్ళండి మంచి నిర్ణయం, వెళ్ళొద్దు, ఈ రెండిట్లో ఏదో ఒకటి కామెంట్ చేయండి. దాదాపు వెయ్యి కామెంట్లు ఎక్స్పెక్ట్ చేస్తున్నాం. లైక్ అవసరం లేదు, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోమని అడగట్లేదు, ఒక కామెంట్ అడుగుతున్నాం, కేవలం ఒక్క కామెంట్. మీరు ఇచ్చే కామెంట్ నాకు మా ఛానల్ కొండంత బలం, మా ఎడిటర్లకు అందరికీ కొండంత బలం. మీరు ఇచ్చే కామెంట్ మిస్ అవ్వకుండా ఒకే ఒక కామెంట్ మీరు దయచేసి ఇవ్వండి. ఆంధ్రప్రదేశ్లో రెండు రోజులుగా తీవ్ర చర్చనీయాంశంగా మారిన తుని కేసులో నిందితుడైన అరవై మూడేళ్ల తాటక నారాయణరావు చెరువులో శవమై కనిపించారు. గజ ఈతగాళ్లు గాలించిన ఆయన మృతదేహాన్ని రీసెంట్గా అక్టోబర్ ఇరవై మూడున బయటకు తీశారు. కోర్టులో హాజరుపరిచేందుకు తీసుకెళ్తున్న సమయంలో నారాయణరావు ఆత్మహత్య చేసుకున్నారు అని తుని రూరల్ పోలీసులు చెప్పారు. తన కూతురు మీద అత్యాచారం పాల్పడ్డాడంటూ బాలిక తల్లి చేసిన ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసినట్టు తుని రూరల్ పోలీసులు తెలిపారు. అత్యాచారం, కిడ్నాప్, పోక్సో సెక్షన్ల కింద కేసు నమోదు చేసినట్లు తుని రూరల్ సీఐ చెన్నకేశ్వరరావు తెలిపారు. మైనారిటీ తీరని బాలిక మీద ఆమె సమ్మతితో గానీ అసమ్మతితో గానీ లైంగిక చర్యలో పాల్గొనడం అత్యాచారం కిందకు వస్తుందని భారతీయ చట్టాలు చెబుతున్నాయి. ఈ ఘటన రాష్ట్రంలో తీవ్ర కలకలం రేపింది. రాజకీయంగా కూడా దుమారం రేగింది. అధికార ప్రతిపక్ష పార్టీల మధ్య మాటల యుద్ధానికి తెరతీసింది. కాకినాడ జిల్లా తుని రూరల్ పరిధిలో హంసల వలస వద్ద ఉన్న ఒక తోటలో తాటిక నారాయణరావు అనే వ్యక్తి మైనర్ బాలికతో అభ్యంతరకర పరిస్థితుల్లో ఉన్న వీడియో ఒకటి సోషల్ మీడియాలో వైరల్ అయింది. ఆ అమ్మాయి తోటకు తీసుకొచ్చి పాడు చేస్తున్నావా, బట్టలు ఇప్పేసి ఏం చేస్తున్నావు అంటూ వీడియో తీస్తున్న వారుగా భావిస్తున్న వ్యక్తి ప్రశ్నించినప్పుడు ఆ అమ్మాయి బాత్రూమ్ అంటే తీసుకొచ్చానని నారాయణరావు చెప్తున్నట్టు ఆ వీడియోలో ఉంది. ఆ బాలిక దుస్తులు ధరించడం చూస్తుంటే ఆ వీడియోలో కనిపించింది. తను మున్సిపల్ కౌన్సిలర్ని అంటూ వీడియో తీస్తున్న తనను ప్రశ్నిస్తున్న వ్యక్తిని నారాయణరావు గద్దిస్తున్నటువంటి దృశ్యాలు కూడా ఆ వీడియోలో ఉన్నాయి. రాష్ట్రంలో కలకలం రేపిన మైనర్ బాలిక మీద అత్యాచారం కేసు మీద సంబంధిత తుని రూరల్ సీఐ చెన్నకేశ్వరరావు మాట్లాడారు. అక్టోబర్ ఇరవై రెండు పదకొండు గంటల సమయంలో మైనర్ బాలిక తల్లి పోలీస్ స్టేషన్కి వచ్చి ఫిర్యాదు చేశారు. తన కూతురు మీద లైంగిక దాడి జరిగినట్టు ఆమె ఫిర్యాదు చేశారు. విచారించినప్పుడు తునిలో కొండవారిపేటకు చెందిన అరవై మూడేళ్ల వ్యక్తి తాటక నారాయణరావు బాలికని తాను తాతనని చెప్పి ఆ మైనర్ను వెంట తీసుకెళ్లినట్టు తెలిసింది. సీసీటీవీ కెమెరాలో కూడా ఇది రికార్డ్ అయింది. వెంటనే ఆయన మీద ఎఫ్ఐఆర్ నమోదు చేశామని సీఐ తెలిపారు. తాత అని చెప్పి బాలిక నారాయణరావు బయటికి తీసుకెళ్లినట్టు స్కూల్ రిజిస్టర్లో నమోదై ఉందన్నారు. గతంలో కూడా ఆయన స్కూల్ వద్దకు వచ్చి బాలికకి బిస్కెట్లు, చాక్లెట్లు ఇచ్చేవాడు. ఆ బాలిక కూడా ఆయనకి తన తాత అని చెప్పింది. మొన్న వచ్చినప్పుడు బాలికకి రక్తహీనత ఉందని ఇంజక్షన్ కోర్సు వేయిస్తున్నామని, ఇప్పటికి మూడు అయ్యాయని నాలుగోది వేయించాలని చెప్తేనే పంపించామని గురుకులం పాఠశాల ప్రిన్సిపాల్ చెప్పారు. అమ్మాయి ఏడుస్తుండడాన్ని చూసి ఏం జరిగిందని అడిగితే జరిగిన విషయం చెప్పినట్టు బాలిక తల్లి ఫిర్యాదులో పేర్కొన్నట్లు సీఐ తెలిపారు. గతంలో రెండుసార్లు బయటికి తీసుకెళ్లినట్టు తన కూతురు చెప్పిందని బాలిక తల్లి పేర్కొన్నారని ఆయన అన్నారు. అనంతరం బాలికని వైద్య పరీక్షల కోసం ఆసుపత్రికి తరలించాం. బాలిక మీద లైంగిక దాడి జరిగినట్టు వైద్యులు నిర్ధారించారు అని సీఐ చెన్నకేశ్వరరావు తెలిపారు. నిందితుడి మీద రేపు, కిడ్నాప్, పోక్సో సెక్షన్ల కింద కేసు నమోదు చేసినట్టు సీఐ తెలిపారు. ఈ కేసుకు సంబంధించినటువంటి నిందితుడు నారాయణరావు అక్టోబర్ ఇరవై రెండు మధ్యాహ్నం సమయంలో అదుపులో తీసుకున్నారు పోలీసులు.
ఆ తర్వాత ప్రొసీజర్ ప్రకారం నిందితుడికి వైద్య పరీక్షల కోసం తీసుకెళ్లారు. అక్కడ ఫార్మాలిటీస్ అన్ని పూర్తయ్యాక ఆయన కుమారుడికి అరెస్ట్ సమాచారం అందించేందుకు ప్రయత్నించాం. ఆయన అందుబాటులోకి రాలేదు. ఆ తర్వాత రాత్రి పది గంటలకు వాళ్ళ అబ్బాయి అరెస్ట్ సమాచారం ఇచ్చాం. నిందితుడిని కోర్టులో హాజరుపరిచేందుకు రాత్రి పది ఇరవై గంటలకు పోలీసులు జీప్లో బయలుదేరారు. దారిలో కోమటి చెరువు వద్ద వచ్చేసరికి కాలకృత్యాలు తీర్చుకోవాలని రిక్వెస్ట్ చేస్తే పోలీసులు వాహనాన్ని ఆపారు. ఆ సమయంలో వర్షం పడుతూ ఉండడంతో ఎస్కాట్గా ఉన్న పోలీసులు పక్కనే ఉన్న పాక కిందకు వెళ్లారు. కొద్దిసేపటికి నిందితుడు పైకి లేవడం కనిపించింది. ఆ తర్వాత చెరువులో పెద్ద శబ్దం వచ్చింది. వెంటనే పోలీసులు వచ్చి చూడడంతో ఆయన కనిపించలేదు. చెరువులోకి దూకేశారా లేదా పారిపోయారా అని వెతకడం మొదలుపెట్టారు అని తుని రూరల్ ఎస్ఐ చెన్నకేశ్వరరావు తెలిపారు. రాత్రి చెరువులో గాలించాం. చీకటి పడడంతో ఉదయం గాలింపు చర్యలు చేపట్టాం. ఈ రోజు ఉదయం ఆయన మృతదేహం లభ్యమైందని సిఐ తెలిపారు. సో ఈ అంశాన్ని చాలా సీరియస్గా తీసుకున్న వైసీపీ ఆల్రెడీ యాక్టివ్గా ఉన్నారు. ys bharathi కూడా రాజకీయాల్లో ఉండాలని జగన్ కూడా కోరుకుంటున్నారు. సో ఆయన వెళ్ళి బాధిత కుటుంబం తరఫున నిలబడేటువంటి ప్రయత్నం ఆమె చేస్తున్నట్టుగా తెలుస్తుంది. సో మరి మీరేమంటారు? ఆమె వెళ్ళాలి, వెళ్ళడం మంచి నిర్ణయం, వెళ్ళొద్దు, ఏదంటే రెండిట్లో ఒకటి కామెంట్ చేయండి.